టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు Mhabubnagar జిల్లా కేంద్రం తెలంగాణ చౌరస్తా నల్ల బ్యాడ్జీలతో బీఆర్ఎస్ నాయకులు నిరసన తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలో 6 గ్యారంటీల్లో రైతు భరోసా పథకానికి ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామంటూ మళ్లీ 12,000 ఇవ్వడం కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గుచేటని బీఆర్ఎస్ నాయకులు రాజేశ్వర గౌడ్ అన్నారు. కేసీఆర్ రైతును రాజు చేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులను మోసం చేశారన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో రైతు రుణమాఫీ ఎక్కడా కూడా పూర్తి చేయలేదని, రైతు పండించిన వడ్లను ప్రభుత్వం కొనకుండా దళార్ల చేతిలో అమ్ముకొని రైతులు నష్టపోయారని తెలిపారు.
Mhabubnagar లో తెలంగాణ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వంపై నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి మా బీఆర్ఎస్ నాయకులు రాజేశ్వర గౌడ్ గారు, అదేవిధంగా అంజనేయ గారు, లక్ష్మయ్య గారు, జములయ్య గారు, అదేవిధంగా కేసీ నరసింహ గారు, మా పెద్దలు బీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క నిరసన కార్యక్రమం వ్యక్తం చేస్తా ఉన్నాము. మరి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వము గద్దెనెక్కి అమలు కాని హామీలు 6 గ్యారంటీలు ఇచ్చి ఈ రోజు 100 రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పేసి ఈ రోజు రైతుల పక్షాన ఈ రోజు చర్చ చేస్తా ఉన్నారు ఏదో ప్రభుత్వం. కావున ఒకటే ఒకటే మేము తెలియజేస్తున్నాము, 15,000 రూపాయలు అయితే రైతు భరోసా ఇస్తున్నారు, ఈ రోజు 12,000 రూపాయలు అని చెప్పేసి రాబోయే రోజుల్లో మేము పెద్ద ఎత్తున ఈ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, రైతులు బుద్ధి చెప్తారు. ఇప్పుడైనా స్పందించి కాంగ్రెస్ ప్రభుత్వము 15,000 రూపాయలు రైతు భరోసా ఇవ్వాలని చెప్పి మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఎకరాకు 15,000 ఇస్తారు రైతు బంధు అని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. నిన్న వాళ్ళు ఏదైతే కేబినెట్ మీటింగ్ లో 12,000 ఇస్తామని చెప్పి మాట తప్పడం జరిగింది. ఈ మాట తప్పిన ముఖ్యమంత్రి తక్షణమే రాజీనామా చేయాలి. రైతులకు రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ అని చెప్పి 50% మాత్రమే రుణమాఫీ చేయడం జరిగింది. రైతు భరోసాని 15,000 ఇస్తామని చెప్పి ఇన్ని రోజుల నుంచి సబ్ కమిటీ అని చెప్పి, లేకుంటే ఈ కేబినెట్ అని చెప్పడం కానీ, అసెంబ్లీలో ఒక మాట, మంత్రులు ఒక మాట, ప్రతి ఒక్కరు ఒక్కొక్క మాట రకరకాలుగా మాట మాట్లాడి రైతులకు మోసం చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఇలా మన డిప్యూటీ సీఎం గారు మొన్న మాట్లాడితే ఏమన్నాడు, సంక్రాంతికి రైతు భరోసా 15,000 ఇస్తామని చెప్పడం జరిగింది. రుణమాఫీ కంప్లీట్ అయిందని వాళ్ళే అంటారు. ముఖ్యమంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏమంటాడు, ఇంకా కొంత మిగిలి ఉన్నాయి తర్వాత వేస్తామని అంటారు. రకరకాల మాటలతోటి మభ్య పెడుతున్నారు. ఇలా రేవంత్ రెడ్డి తక్షణమే ఖచ్చితంగా 15 నెలల నాటు ఖచ్చితంగా చేయాలి. లేకపోతే ఖచ్చితంగా ఈ నిరసన కార్యక్రమాలు కొనసాగితే ఖచ్చితంగా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఇలా కేటీఆర్ గారి సూచన మేరకు అన్ని మండల కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో రుణమాఫీ 100% జరగాలి. రైతు భరోసా 15,000 ఖచ్చితంగా ఇవ్వాలి. భరోసా మనకేది బోనస్ కూడా 50% ఇవ్వడం జరిగింది. రైతుల ఓట్లు సగం సగమే ప్రైవేట్ వాళ్ళే, గవర్నమెంట్ కొనకపోతే ప్రైవేట్ వాళ్ళే 50% అన్ని సగం సగం కుదింపు చేసి సగానికే పరిమితమైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు తక్షణం బేషరతుగా రైతులకు ఇచ్చిన అన్ని హామీలు అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
ఈరోజు Mhabubnagar లో తెలంగాణ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ.